Hi friends, welcome to villagelifestyle YouTube channel. Friends, ఈరోజు అయితే మా ప్రాంతంలో పండించే సోలు పంటను అయితే ఆ సోలు నుంచి పొట్టుని ఎలా వేరు చేస్తారో మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే వీడియోలో చూస్తున్నట్టు ఎండబెట్టిన సోలును అయితే కుప్పగా పేరుస్తారనమాట. ఈ వీడియోలో అయితే మీరు క్లియర్గా చూడవచ్చు ఏ విధంగా చేస్తున్నారో. అయితే ఇలా పెద్ద కర్రలతో సోలు పొట్టునైతే కొడతారు ఈ విధంగా. సోలు పొట్టు అయితే ఇలా నున్నగా పిండిలాగా అయిపోయేంత వరకు కొడుతూనే ఉండాలన్నమాట. అప్పుడే అక్కడ నుంచి గింజలని వేరు చేయడానికి అవుద్ది. నెక్స్ట్ మళ్ళీ కర్రలతో కొట్టిన దాన్ని ఈ వీడియోలో చూస్తున్నట్టు చెక్క కర్రలతో కొడతారు, చూడవచ్చు. ఎంత ముచ్చటగా కనిపిస్తున్నారో కదా కూర్చొని అలా కొడుతూ ఉంటే. ఆ కొట్టేటప్పుడు సౌండ్ కూడా భలే వినిపిస్తుంది అనమాట. మీరు కూడా వినవచ్చు. అలా చెక్క కర్రలతో కొట్టిన సోలునైతే ఒక చేట ద్వారా గాలి వీస్తున్నప్పుడు దానికి ఆపోజిట్గా నిల్చొని వీడియోలో చూస్తున్నట్టుగా సోలునైతే చిలకరిస్తారనమాట. చూడొచ్చు వీడియోలో అయితే ఏ విధంగా చేస్తుందో ఆవిడ. అలా గాల్లో నుంచి చిలకరించిన సోలునైతే ఈ విధంగా అయితే మళ్ళీ చిన్న చిన్న రంధ్రాలు ఉన్న జల్లెడతో అయితే జల్లెడ పడతారనమాట. చూసారు కదా వీడియోలో కనిపిస్తున్నట్టుగా. గైస్, ఫైనల్గా అయితే సోలు గింజలు అయితే ఈ రకంగా వచ్చాయన్నమాట. ఎర్రగా భలేగా వచ్చాయన్నమాట. వీటితో అయితే మా ప్రాంతాల్లో రాగి అంబలి, రాగి జావా, అలాగే రాగి తోంప, రాగి జావా రకరకాలైన వంటలు అయితే చేసుకుంటారు. ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ రాయి నుంచి అయితే మా ఊరు ఎలా ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. మీకు ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా కళ్ళతో చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. గైస్, ఇక్కడ దాకా నా వీడియో చూసినందుకు చాలా thanks. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ప్లీజ్.